దక్షిణ గంగగా పిలువబడే పవిత్ర గోదావరి నదమ్మ తల్లికి తిరుమల తిరుపతి దేవస్థానం వారు అందించే ఆత్మీయ హారతి కార్యక్రమాన్ని దాస సాహిత్య ప్రాజెక్టు ఆధ్వర్యంలో Kovvur పట్టణంలో పవిత్ర గోదావరి నది తీరంలో గోస్పద క్షేత్రం నందు ఎంతో వైభవంగా నిర్వహించబడింది. కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి వారి దివ్య ఆశీస్సులతో దాస సాహిత్య ప్రాజెక్టు ఆధ్వర్యంలో Godavari Harati కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ హారతికి వేలాది సంఖ్యలో భక్తులందరూ కూడా హారతి కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా తొలుత సాంస్కృతిక కార్యక్రమాలు, స్వామివారి భజన బృందంతో గానామృత కార్యక్రమాలతో అనంతరం కళ్యాణం, వెంకటేశ్వర స్వామి దివ్య కళ్యాణంతో పాటు గోదారమ్మకి హారతి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
గోదావరి మన భారతదేశంలో ఉన్నటువంటి అతి పవిత్రమైనటువంటి మహానదుల్లో ప్రధానమైనటువంటిది. అటువంటి విశేషమైనటువంటి మహానదికి ఇప్పుడు కూడా హారతి ఇవ్వడం చాలా విశేషమైనటువంటి, ఎందుకంటే దేవుళ్ళకి విశేషమైనటువంటి పుణ్యనదులకి ఆ హారతి ఇవ్వడం వల్ల మంగళప్రదమైనటువంటి శుభం జరుగుతుంది కాబట్టి హారతిస్తారు. శుభప్రదం హారతి అంటే శుభప్రదమైనటువంటిది. అటువంటి శుభప్రదమైనటువంటి హారతి ఆ గోదావరి తల్లికి ఇస్తే అందరికీ కూడా శుభం జరుగుతుందని చెప్పేసి, ఆ గోదావరి నీరు తాగి అందరికీ కూడా ఆయురారోగ్యాలు కలుగుతాయని, ఆ భగవంతుని ఆశీస్సులు కలుగుతాయని నమ్మకంతో ఆ పవిత్రమైనటువంటి గోదావరికి హారతిచ్చి ఆ నదీ మాతృక యొక్క సేవ చేసుకునేటువంటి విశేషమైనటువంటి సేవా కార్యక్రమం హారతి.